ఒకరోజు కావ్యగంట గణపతి ముని తన తమ్ముడితో కలిసి అరుణాచలానికి వెళ్లారు. అయితే ఆ రోజు ఏకాదశి తిథి. ఆ రోజు సాయంత్రం కావస్తోంది. అప్పుడే అతని తమ్ముడికి ఆకలి వేయడంతో గణపతి ముని తన దగ్గర ఉన్న డబ్బులతో ఒక డజను అరటిపళ్ళు కొని తమ్ముడికి ఇచ్చాడు. అరటిపళ్ళు తిన్న తమ్ముడు గంట తర్వాత, అన్నయ్య మళ్ళీ ఆకలిగా ఉంది అని చెప్పడంతో అప్పుడు గణపతి ముని అక్కడ ఉన్న బ్రాహ్మణుల ఇంటికి వెళ్లి భిక్ష అడిగాడు. కానీ ఒక్కరు కూడా భిక్ష వేయలేదు. ఇక చేసేది లేక గణపతి ముని ఒక ఇంటి ముందు నుంచి అలా వెళ్తూ ఉంటే అప్పుడే ఇంట్లో నుంచి ఒక బ్రాహ్మణుడు బయటకు వచ్చి వెళ్ళిపోతున్న గణపతి మునిని చూసి, మీరు ఈ సమయానికి నాకు భలేగా దొరికారు. అందరూ ఈ రోజు ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉంటే నా భార్య మాత్రం పారాయణం చేసి ఇద్దరికి భోజనం పెట్టిన తరువాత మాత్రమే తను తింటుంది. ఈ తిరువన్నమలైలో ఈ రాత్రికి భోజనం పెడదామంటే ఒక్కరూ దొరకరే. కానీ సరైన సమయానికి మీరు కనిపించారు. దయచేసి మా ఇంటికి రండి అని చెప్పి వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. వెంటనే గణపతి ముని ఆయన తమ్ముడు స్నానం చేసి భోజనానికి కూర్చున్నారు. ఎప్పుడూ రుచి చూడనంత గొప్పగా భోజనాన్ని వండి వడ్డించారు వారిద్దరికి. అమృతంతో సమానమైన భోజనాన్ని తినేసరికి వారి ఇద్దరి కడుపు సంపూర్ణంగా నిండిపోయింది. తిన్న వెంటనే కదలడం కూడా కష్టంగా ఉండడంతో వెంటనే గణపతి ముని, అయ్యా మీరు ఏమీ అనుకోకపోతే మేము ఈ రాత్రికి ఈ అరుగుపైనే పడుకుంటాము. మీ ఇంటి భోజనం తిన్నాక ఇప్పుడు భుక్తాయాసంతో నడవలేకుండా ఉన్నాము అని చెప్పడంతో దానికి ఆ ఇంటి దంపతులు, అయ్యో దానికేమి భాగ్యం, ఈ రాత్రికి మీరు ఇక్కడే పడుకోండి అని చెప్పి ఆ బ్రాహ్మణ దంపతులు లోపలికి వెళ్ళిపోయారు. ఆ రాత్రికి గణపతి ముని ఆయన తమ్ముడు చాలా సుఖంగా నిద్రపోయారు. ఇక సూర్యోదయం అవ్వగానే, హమ్మయ్యా తెల్లవారింది, రాత్రి మా ఆకలి తీర్చిన దంపతులు లేకపోతే చాలా ఇబ్బంది పడేవాళ్ళమని తలుచుకొని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ వాళ్ళకి రాత్రి భోజనం పెట్టిన దంపతులు గాని వారి ఇల్లు గాని కనిపించలేదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం, అక్కడ అసలు ఇల్లే లేదు. వారు పడుకున్నది ఒక వినాయకుడి గుడి యొక్క మండపంలో. ఒకవేళ మేము కలగన్నామా అని అనుకుందామంటే పక్కనే వారికి రాత్రి ఇచ్చిన తాంబూలం పళ్ళెం అక్కడే ఉంది. అప్పుడు అర్థమైంది వారికి, ఆ రాత్రి వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ అరుణాచలేశ్వరుడే అమ్మవారితో కలిసి వచ్చి మా ఆకలి తీర్చారని అర్థమైంది. ఎవరైతే నోరు తెరిచి ఆర్తితో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తారో వారి అవసరాలు తీర్చడానికి భగవంతుడు వారి చుట్టూ తిరుగుతూ ఉంటాడని చెప్పేందుకు ఈ సంఘటనే ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.